ఈరోజు ఆమన్గల్ మున్సిపాలిటీలో ఆమన్గల్ మున్సిపాలిటీలో మున్సిపాలిటీ ఎన్నికలల్లో ఆమన్గల్ ప్రజలు, మున్సిపాలిటీ ఓటర్లందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకి మెజార్టీ ఓట్లేసి స్థానాలను గెలిపించారు. ఈరోజు ఎవరికో పుట్టిన బిడ్డను, ఇంకా ఎవరికో కాదు, మా బీఆర్ఎస్ పార్టీకి పుట్టిన బిడ్డను చాతగానితనంతో కొజ్జతనంతో కాంగ్రెస్ పార్టీ దత్తత తీసుకొని ఈరోజు నా బిడ్డ అని చెప్పుకున్నది ఈ మున్సిపాలిటీలా. ఇంకా ఈ ఆమన్గల్ మున్సిపాలిటీలా కాంగ్రెస్ పార్టీకి వచ్చింది ఏకలింగం ఒక్కటే, పదిహేను వార్డులలో వచ్చింది. ఏం మొహం పెట్టుకొని ఈరోజు మున్సిపాలిటీలో కాంగ్రెస్ జెండా ఎగిరిందని ఈరోజు సంబరాలు చేసుకుంటుర్రు, టపాకులు కాలుస్తుర్రు. ఒక్కసారి గుండె మీద చేసుకోవాలి. ఒకే ఒక ఒకే ఒక వార్డు గెలిస్తే పదిహేను వార్డులల్లా తెలంగాణలో కాదు, భారతదేశంలో కాదు, ప్రపంచంలో ఎక్కడ కూడా జరగని ద్వంద్వ వైఖరి, కుళ్ళు రాజకీయము ఈ ఆమన్గల్ మున్సిపాలిటీలో జరిగింది. ఒక్కటే గెలిచిన కాంగ్రెస్ పార్టీ మున్సిపాలిటీలో అధికారంలోకి వచ్చిందంట. ఏ రకంగా ఇది వచ్చింది? ఇది గెలిపే రకంగా అయింది? ప్రజల మన్నన ఏ రకంగా గెలిచింది? ఆమన్గల్ ప్రజలు ఏ రకంగా మిమ్మల్ని ఓడగొట్టిరనేది ఆలోచన చేసుకోవాలి. ఇంకా రెండవది, ఎక్కడ చరిత్రలో లేని విధంగా బీజేపీడు కాంగ్రెస్ కు వంతవాడిండు ఈ ఆమన్గల్లా. ఈరోజు ఈ గడ్డ బీజేపీ గడ్డ అన్నది ఈరోజు గీత దాటింది. బీజేపీ పార్టీ ఈరోజు ఫిఫ్టీ పర్సెంట్ దాటి ఓట్లు బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తుకొచ్చినాయి. ఇంకా ఇప్పుడే ఒక ఆయన ఎవరో మరి సోషల్ మీడియాలో పెట్టిర్రు, కారు గుర్తును కింద పెట్టి బూట్ తోటి ఈయన ఆయన తొక్కుతున్నారు. ఎవడి తరం కాదు తెలంగాణ రాష్ట్రంలో కారును తొక్కేది, ఎవడి తరం కాదు ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టేది. మీరు కాంగ్రెస్ బీజేపీ ఒక్కటై మాకు పుట్టిన బిడ్డ మా దాంట్లో గెలిచినోడిని చైర్మన్ ఎర్ర వేసి డబ్బులు ఇచ్చి ఇద్దరు ఒక్కటయి దొంగ దోస్తానా వేసి కాంగ్రెస్ కండ వేసి ప్రభుత్వం ఉందని చెప్పి చైర్మన్ చేసిర్రు ఈరోజు.
ఈరోజు ఆమన్గల్లో బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. ఈరోజు రామరాజ్యం పోయి కౌరవ రాజ్యం వచ్చింది ఈ ఆమన్గల్ మున్సిపాలిటీలో. రామన్న నాయకత్వంలో రామరాజ్యాన్ని తీసుకొస్తా అన్నాం, రామరాజ్య స్థాపనలో ఇక్కడ అభివృద్ధి చేస్తామన్నాం. ఈరోజు భయపడట్లేదు, భయపడట్లేదు. ఈరోజు బాధ కూడా పడతలేం. బాధ ఉన్నా ప్రశ్నించే వ్యక్తిత్వంతో పేదోడికి అండగా ఉంటూ ఈ ఆమన్గల్లో మాకు గెలిచిన ఎనిమిదిట్లలో ఒకడు పోయింది కదా, మిగిలిన ఏడు మందితోటి ప్రశ్నిస్తాం. ఆ ఆయా వార్డులల్లో ఖచ్చితంగా అభివృద్ధిని చేస్తాం. అంతేకాదు, ఈరోజు ప్రజలు మాకు తీర్పిచ్చారు, పార్టీలు మమ్మల్ని మోసం చేసినాయి. ఈరోజు కాంగ్రెస్ బీజేపీ ఒక్కటై ఒక్కటే ఓటు వచ్చినా ఒక్కటే ఓటు వచ్చినా కాంగ్రెస్ వానికి వాళ్ళేదో ఎక్స్ అఫీషియా అని ఎమ్మెల్యేని తోలుకొచ్చుకొని ఈ ఎక్స్ ఇక్కడున్న జాతీయ బీసీ కమిషన్ ఆచారి ఇద్దరు ఒక్కటై వీళ్ళేమో అసెంబ్లీలేమో ఆచార్య నారాయణ రెడ్డి కొట్లాడతారు. ఏంది వాడు దొంగ అని వీడంటాడు, వీడు దొంగ అని వాడంటారు. మున్సిపాలిటీలేమో ఓట్లు అయిపోయినాక ఓట్లలో కలిసిపోయారు, వీడు ఆనికి ఆడు ఈయనకి పొత్తు పెట్టుకున్నారు. భయపడి బీఆర్ఎస్ పార్టీకి భయపడి, రామన్న రాజ్యం రాముకు భయపడి ఈ గడ్డ మా చేతిలో నుంచి విడిపోతుంది, వెళ్ళిపోతుందనే భయము కల్పించుకొని ఇద్దరు ఒకటైరు. ఈరోజు దొంగ పార్టీలు, ఈరోజు బీజేపీ కాంగ్రెస్ పార్టీలు. అంతేకాదు, ఆమన్గల్లో ప్రజాస్వామ్యమే గెలిచింది. ఎందుకంటే ఎనిమిది మంది వార్డులు ఈ రోజు ఓటు ద్వారా, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ద్వారా ఎనిమిది వార్డులు ఈరోజు మన బీఆర్ఎస్ పార్టీకి చెందిన పేద బిడ్డలు ఈరోజు ఈరోజు ఆ గల్లీలల్లో గలమెత్తుతాం, ఆ గల్లీలల్లో ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తాం, ఆ గల్లీలల్లో ఈ కేంద్ర ప్రభుత్వాన్ని, ఈ దొంగ వ్యవహారాన్ని నిలదీస్తామని చెప్పి ఈరోజు జెండా ఎగరేసిర్రు మా వాళ్ళు. ముఖ్యంగా ఆమన్గల్ ప్రజలకు ఇప్పుడు కూడా చెప్తున్నా, ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ దాటిన ఆమన్గల్ ప్రజల ఓట్లు బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తుకేసిర్రు. గతంలో ముప్పై సంవత్సరాలు ఎనభై ఐదు పర్సెంట్ ఇక్కడ బీజేపీకి పువ్వు గుర్తుకేసేటోళ్ళు. ఈరోజు ఆ తీర్పు మారిందనే దానికి, గీత దాటిందనే దానికి ఇది ఒక పెద్ద నిదర్శనం. ఇప్పటికైనా సరే వచ్చే రోజులు వీళ్ళ కాలం చెల్లింది. వచ్చే రెండేళ్లలో మళ్ళా కేసీఆర్ ప్రభుత్వం వస్తుంది. ఈ గడ్డ పైన టిఆర్ఎస్ జెండా ఎగిరేస్తాం ఈ కల్వకుర్తి తాలూకాల.